మాజీ మంత్రి avanthi srinivas, భీమవరం మాజీ ఎమ్మెల్యే grandhi srinivas వీళ్ళు హఠాత్తుగా ఇప్పుడే ఎందుకు రాజీనామా చేశారు? వీళ్ళిద్దరూ చెప్తున్న కారణం కారణాల్లో ఒకటి కామన్ పాయింట్ ఉంది. అదే వీళ్ళని బయటికి వెళ్ళడానికి ప్రోత్సహించిందా అని కూడా అనిపిస్తుంది. avanthi srinivas అయితే ఒక అడుగు ముందుకు వేసి ప్రజలు ఐదేళ్లకు కదా తీర్పిచ్చింది, వాళ్ళు పథకాలు అమలు చేయకపోతే ఐదేళ్ల తర్వాత ప్రజలే తీర్పిస్తారు, కానీ ఆరు నెలలకే ఏడాదికే రోడ్ల మీదకి వచ్చి పోరాటాలు చేయాల్సిన అవసరం ఏముందని avanthi srinivas ప్రశ్నిస్తున్నారు. అంటే chandrababu నాయుడు ప్రభుత్వం మీద, కూటమి ప్రభుత్వం మీద ప్రతిపక్షంగా పోరాటం చేయడం అన్నది avanthi శ్రీనివాస్కు ఇష్టం లేదన్నది స్పష్టంగా అర్థమవుతుంది. భీమిలి భీమవరం మాజీ ఎమ్మెల్యే grandhi srinivas కూడా దాదాపు ఇదే కారణం చెప్తున్నారు. ఏంటో తెలియకుండా, వీళ్ళ దగ్గర ఎంత శక్తి ఉందనేది తెలియకుండా ఆదేశాలు ఇచ్చేసి పోరాటాలు చేయాలి, యుద్ధం చేయాలంటే ఎలా అని ఆయన మాట్లాడుతున్నారు. అంటే ఆయనకు కూడా ఈ పోరాటాలు ఇష్టం లేదు. ఈ నెల పదమూడవ తేదీన రైతులకు సంబంధించి ఏది మేనిఫెస్టోలో చెప్పినట్టుగా రైతు భరోసా ఇరవై వేలు, దాంతోపాటు ఉచిత పంటల బీమాను కొనసాగించాలి అంటూ పోరాటానికి, నిరసన కార్యక్రమానికి jagan mohan reddy పిలుపునిచ్చారు. ఇరవై ఏడవ తేదీన విద్యుత్ ఛార్జీల పెంపు పైన పోరాటం చేయాలని పిలుపునిచ్చారు. జనవరి మూడున ఫీజు రీయింబర్స్మెంట్ మీద. ఈ మూడు కూడా ముఖ్యమే కదా. వీటి మీద ఇప్పుడు పోరాటం చేయకూడదని వీళ్ళు ఎలా చెప్తున్నారు అంటే ఒక ఒక విధంగా ఈ ప్రోగ్రాములు ఎవరెవరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో తేడాగా ఉన్నారు, ఎవరెవరు లోలోన జనసేన తెలుగుదేశం పార్టీతో టచ్లో ఉంటూ ప్రస్తుతానికి ycp లో ఉంటున్నారు అన్నది ఒక క్లారిటీ రావడానికి ప్రోగ్రాంలు ఏమన్నా అవకాశం ఇస్తున్నాయి అన్నదైతే ఆ అభిప్రాయం అయితే కలుగుతుంది. ఇప్పుడు ycp లో ఉంటే పదమూడవ తేదీన, ఇరవై ఏడవ తేదీ జనవరి మూడున జరిగే పోరాటాల్లో ఆ నిరసన కార్యక్రమాల్లో ముందుండి నడిపించాలి ఈ మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు అంట. ఆ విధంగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆ కార్యక్రమాలు చేయడం వీళ్ళకి ఇష్టం లేదేమో. సరే, ycp లోనే కాముగా ఉందాం, ఆ ప్రోగ్రాముల జోలికి వెళ్లకుండా అంటే అప్పుడు కూడా ycp నాయకత్వానికి ఒక ఐడియా వస్తుంది, ఓహో వీళ్ళు అంత ఆసక్తిగా లేరు, స్తబ్దుగా ఉన్నారు అని. ఆ సిగ్నల్స్ అందిన తర్వాత పార్టీ నాయకత్వానికి ఆ స్థానంలో మరొకరిని ఎవరైనా యాక్టివ్గా పనిచేసే వాళ్ళని పార్టీ తరఫున నియమించుకుంటే వీళ్ళ వాల్యూ పడిపోతుంది. అంత దూరం రాకుండానే ప్రభుత్వం మీద పోరాటం చేయకుండా, అలానే స్తబ్దుగా ఉండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తమను పక్కన పెట్టేంత వరకు పరిస్థితి తెచ్చుకోకుండా, వాళ్ళు పక్కన పెట్టడం కాదు, మేమే jagan mohan reddy వైఖరి నచ్చక బయటకు వస్తున్నాము, బయటకు వచ్చేసాం, రాజీనామా చేశామని చెప్పుకోవడానికి ఇలాంటి వాళ్ళు ఏమన్నా ఈరోజు స్టెప్ తీసుకున్నారా? ఒకవేళ ఈ ప్రోగ్రాములు, ఈ పోరాటాలకు పిలుపునివ్వకుండా ఉండి ఉంటే jagan mohan reddy ఇంకా కొద్ది కాలం ఇలాగే తెలుగుదేశం పార్టీ జనసేనతో టచ్లోనే ఉంటూ ycp లో లోలోన ఏం పని చేయకుండా ycp ని దెబ్బ కొట్టేలాగా మరొక నాయకత్వం ఎదగకుండా ఉండేందుకు ఏమైనా ప్రయత్నాలు చేసి ఉండేవాళ్ళ అన్న ఒక అనుమానం కూడా వ్యక్తమవుతోంది. అయితే ఇప్పుడు avanthi srinivas అనే వ్యక్తి ఎక్కడ చేరుతారు అన్నది ఇప్పుడు పెద్ద ఫజిల్గా మారింది. ఆయన జనసేన పార్టీ వైపు వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉందని చెప్తున్నారు. బహుశా జనసేన పార్టీ అక్కడక్కడ ycp నుంచి వచ్చే కొందరు నాయకులను తీసుకొని సొంతంగా తాము బలం ఉంది అని చెప్పుకోవడానికి ప్రయత్నిస్తోంది. బాలినేని శ్రీనివాస్ కావచ్చు, ఇప్పుడు వస్తే avanthi srinivas కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఇలాంటి వాళ్ళని తీసుకొని మా దగ్గర కూడా కొద్దిగా బలమైన మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు ఉన్నారు అని చెప్పుకోవడానికి, ఎదగడానికి ట్రై చేస్తోంది అన్న ఒపీనియన్ ఉంది. బహుశా avanthi srinivas జనసేనలోనికి వెళ్తారు, అలా వెళ్లకుండా ఆ పార్టీని కూడా అల్లరిపాలు చేయాలన్న ఉద్దేశము ఉందేమో కానీ తెలుగుదేశం పార్టీ నేత బుద్ధా వెంకన్న అయితే ట్వీట్ చేసేశారు avanthi srinivas మీద. avanthi srinivas అనే వ్యక్తి ఒక ఊసర వెళ్ళి, అతని సానుభూతి సమయం మాకు అవసరం లేదు, ఇతడు దోచేశాడు, అవినీతి చేశాడు అని చెప్పేశారు. chandrababu నాయుడికి ద్రోహం చేశారు, చిరంజీవికి పవన్ కళ్యాణ్కి కూడా ద్రోహం చేశారని ఆయన ట్వీట్ పెట్టారు. మరి ఇప్పుడు ఈ ఊసరవెల్లి avanthi ని ఏ పార్టీ చేర్చుకుంటుంది? ఒకవేళ జనసేన చేర్చుకుంటే బుద్ధా వెంకన్న చెప్పినట్టు ఒక ఊసరవెల్లిని, ఒక అవినీతి పరుడిని, గతంలో చిరంజీవికి chandrababu నాయుడికి ద్రోహం చేసిన వ్యక్తిని చేర్చుకున్నట్టు అవుతుంది. అంటే జనసేన పార్టీలో ఎవరైనా చేరుతూ ఉన్నారు అంటే తెలుగుదేశం పార్టీ నాయకుల నుంచి పెద్ద ప్రతిఘటన వస్తుంది. ఒంగోలులో కూడా అదే జరిగింది. బాలినేని శ్రీనివాసరెడ్డిని జనసేనలో తీసుకుంటున్నారనగానే తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే బహిరంగంగా ఆయన ఫ్లెక్సీలు ఇచ్చి వేయించడం, ఎలా తీసుకుంటారు, కూటమిలో ఉంటూ కూటమిలోని సహభాగస్వామిని గౌరవించాల్సిన అవసరం లేదా అంటూ కూడా ఆ నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడారు. ఇప్పుడు avanthi srinivas సంబంధించి సంబంధం లేని బుద్ధా వెంకన్న మాట్లాడుతూ ఉన్నారు. avanthi శ్రీనివాసు, grandhi srinivas వీళ్ళిద్దరే కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా మరికొందరు మంది కూడా వెళ్తారు. ఎందుకంటే పవర్ ఎక్కడ పవర్ ఉంటే అక్కడ ఉండాలి అనుకునే రాజకీయ నాయకులు ఎక్కువైపోయారు కాబట్టి ఇంకొందరు కూడా వెళ్ళిపోవచ్చు. కానీ వీళ్ళ ఇంపాక్ట్ ఎంత ఉంటుంది రాజకీయాల మీద అంటే పెద్దగా ఉండదనే చెప్పాలి. ఎందుకంటే ఈ జ ycp నే కాదు, టీడీపీ కావచ్చు, జనసేన కావచ్చు, ఇంకో పార్టీ కావచ్చు, ఓడిపోయినప్పుడు ఇలాంటి వాళ్ళంతా ఒక్కసారిగా బయటకు వచ్చేసి పార్టీ నాయకత్వం ఫెయిల్ అయింది, మా పార్టీ ఇలా చేసింది, అలా చేసింది, నాయకుడు అలా చేశాడు, ఇలా చేశాడు, నాయకుడికి ప్రజల మీద గౌరవం లేదు, ప్రజలకు ఈయన మీద గౌరవం లేదు, విఫలమైపోయింది, అందుకే మేము వెళ్ళిపోతున్నాం, ఈ పార్టీ ఉండదని చెప్పేసి వెళ్ళిపోవడం అనేది ఇలా కామన్. గతంలో తెలుగుదేశం పార్టీ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరినప్పుడు కూడా avanthi srinivas ఇలాగే మాట్లాడారు. chandrababu నాయుడు ప్రజలు నమ్మడం లేదు, ఆయన అవినీతి విశ్వవ్యాప్తం అయిపోయింది, మోడీకి ఆ కేంద్ర ప్రభుత్వానికి కూడా తెలిసిపోయిందని మాట్లాడారు. కానీ ఇప్పుడు మళ్ళీ రివర్స్లో మాట్లాడుతున్నారు. అంటే వీళ్ళంతా ఏంటంటే కొంతమంది ఉంటారు, ఎక్కడ అధికారం ఉంటే అక్కడికి వెళ్ళాలనుకునే వాళ్ళు ఉంటారు. వీళ్ళు వెళ్ళిపోయినంత మాత్రాన, పైగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రాంతీయ పార్టీ, ఎవరు అవునన్నా కాదన్నా లీడర్ బేస్ మీద నడుస్తూ ఉంటుంది. అక్కడ ఒక నాయకుడు వెళ్తే ఇంకో నాయకుడిని తయారు చేసుకుంటారు, అంతేగాని వీళ్ళ ఇంపాక్ట్ ఏదో పడిపోయింది, మొత్తం పార్టీ కూలిపోతుంది అనేంత అయితే ఉండదు. తెలుగుదేశం పార్టీ ఓడిపోయినప్పుడు కూడా చాలామంది బయటకు వెళ్ళారు. గతంలో రెండు వేల పద్నాలుగులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయినప్పుడు కూడా ఏకంగా ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు వెళ్ళిపోయారు అప్పుడు. కానీ ఏం జరిగింది?